హాయ్ దోస్తులు, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను ఈరోజు పెసరపప్పుతో పెసరపప్పు గారెలు చేస్తున్నా అండి. ఇది పెసరపప్పు కొనుక్కొచ్చింది కాదు, పంట పెసరపప్పు. దీంతో గారెలు వేసుకుంటే చాలా టేస్టీ ఉంటుంది. ముందే 2 గంటలు నానబెట్టుకున్నానండి పెసరపప్పు. నానినాక మంచిగా పొడి వాటర్ అన్నీ పోయేటట్టు, మంచిగా ఇట్లా గలగల అయ్యేటట్టు వాటర్ అన్నీ అడబోసుకొని మంచిగా పక్కకు పెట్టుకోవాలి. వాటర్ అన్నీ ఇలా అయిపోయాక మిక్సీ అన్ని పట్టుకోవాలి. రోట్లనన్నా నూరుకోవాలి. రోట్లు నూరుకుంటే బాగుంటుందండి. రోళ్ళు నూరుకుంటే టేస్ట్గా వస్తుంది, గారె కూడా మంచిగా ఉంటుంది. కానీ ఇప్పుడు టైం లేదని నేను మిక్సీ పడుతున్నా. ఈ పప్పునంతా ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ మిక్సీ పట్టుకున్నది ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఇంతకుముందు పప్పు మిక్సీ పట్టుకొని గిన్నెలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఉప్పు, కొంచెం కళ్యామాకు ఇవి కూడా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకుందాం. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా ఈ పప్పులో వేసుకుందాం. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర, కళ్యామాకు అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్సీ వేసుకొని గారెలు వేసుకుందాం. ఆయిల్ వేడైందండి, గారెలు వేద్దాం. ఇప్పుడు రెండో వైపు తిప్పుకుందామండి. ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత పక్కకి తీద్దాం. ఫ్రై అయినాయండి, తీద్దాం పక్కకి. స్పెషల్స్ ఏం లేవండి. కొంచెం పూరి చేసిన, చాలా రోజులు అవుతుందని అలాగే పూరి చేసిన అండి. చికెన్ వండిన, అందుకనే కొంచెం పూరి గారె చేసాను. చికెన్ కాంబినేషన్లో బాగుంటుంది.